ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, జనసేన ఉమ్మడిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు జిల్లాలోనే అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ నెల ఒకటవ తేదీన అనగా రేపు శనివారం రోజు ఉదయం ఆరు గంటలకి కావలి కచేరిమెట్టలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద నుండి కొండబిట్రగుంటలో వేంచేసి ఉన్నటువంటి సమేత శ్రీ అలివేలు మంగ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్రను ఏర్పాటు చేశాము. ఆ పాదయాత్రలో ప్రతి ఒక్కరు కూడా నా మిత్రులు, శ్రేయాభిలాషులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనసేన అభిమానులు, కార్యకర్తలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ విరివిగా ఇదే నా ప్రత్యేక ఆహ్వానంగా మీరందరూ కూడా మన్నించి ఆ కార్యక్రమంలో పాల్గొని స్వామి ఆశీస్సులు మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అఖండమైన మెజార్టీతో మరి రావాలని, మన జిల్లాలోనే అత్యధికమైన మెజార్టీ కృష్ణారెడ్డి రావాలని స్వామిని మనందరం కూడా అక్కడ వేడుకొని ఆ స్వామి యొక్క ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీరందరూ కూడా పై కార్యక్రమంలో ఇదే నా ఆహ్వానంగా భావించి మీరందరూ కూడా ఆ విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్న జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో అధ్యక్షులు తోట వెంకటేశ్వర్లు అధ్యక్షతన కావలి పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద గుప్తదాత సౌజన్యంతో సహజ పానీయమైనటువంటి మజ్జిగ పంపిణీ చేయడమైనది. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు డాక్టర్ బెజవాడ రవికుమార్, అధ్యక్షులు తోట వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే కావలిపట్టణంలోని ప్రజలకు ఈ సంవత్సరం కూడా ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉచితంగా మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుందన్నారు.
కనీసం రెండు మూడింతలు నీరు లోపలికి పంపించడం, అంతేకాకుండా ఉప్పుతో కలిపిన నీరు ఎక్కువగా తీసుకునడానికి అవకాశం ఉన్నంత మేరకు తీసుకునడం,
నువ్వు బండి వేసుకెళ్ళిపోతావు.
టెంపరేచర్ పెరగకుండా చూసుకోవడం,
తాళాలు నీ కాడనే కాడనే
ఇవన్నీ ముఖ్యమైన జాగ్రత్తలుగా తప్పనిసరిగా బయటకు వెళ్ళవలసి వచ్చినప్పుడు గొడుగు అటువంటి వెంట తీసుకొని ఎండ నేరుగా మన మీద పడకుండా ఉండే రకంగా జాగ్రత్త పడడం, ఇవన్నీ కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
తీసుకొని పక్కకు వచ్చేసాయి.
అంతేకాకుండా ముఖ్యంగా ఈ చలివేంద్రం పెట్టి మీతోటి మాట్లాడడానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే, ఈ వే ఎండ వేడిని తట్టుకోవడానికి చాలా మంది తెలియక ఈ కంపెనీ కూల్ డ్రింక్స్ అటువంటి వాటిని వాడటం ఎక్కువగా జరుగుతూ ఉంది. ఈ Campa Cola, Coca Cola, Pepsi, Thums Up ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా కన్జ్యూమ్ చేయడం జరుగుతూ ఉంది. వాటి గురించి కూడా ఒక శాస్త్రీయ వివరణ జన విజ్ఞాన వేదిక తరపున ప్రజలందరికీ ఇవ్వడానికి చేస్తున్న ఈ చిన్న ప్రయత్నం ఇది.
అందులో కంపెనీ కూల్ డ్రింక్స్ లో ఎక్కువ భాగం క్రిమి సంహారక మందులు అందులో కలుపుతారు. అది నేషనల్ కెమికల్ ల్యాబ్ లో నిర్ధారణ చేయబడిన అంశం. ఇది మోతాదుకు మించిన క్రిమి సంహారక మందులు ఇందులో ఉన్నాయనేది అందులో తేల్చి చెప్పడం జరిగింది. దానివల్ల అంటే అది ప్రిజర్వేటివ్ కోసం ఉపయోగించింది. అంటే కొన్ని ఎక్కడో తయారు చేస్తారు, ఎక్కడో వస్తుంది, ఎంతో కాలం ఎక్కడ పడి ఉంటాయి. అవి చెడకుండా ఉండడం కోసం ఈ క్రిమి సంహారణ మందులు అందులో కలపడం జరుగుతుంది. దానివల్ల మన శరీరానికి ఎన్నో రకాలైన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. అంటే గ్యాస్ట్రైటిస్, అదే రకంగా పేగుల్లో జబ్బు రావడం, అదే రకంగా ఎన్నో రకాలైన క్యాన్సర్ వ్యాధులకి దీనివల్ల పడడం కూడా జరుగుతూ ఉంది. దాన్ని గమనించి సాధ్యమైనంత మటుకు ఈ కంపెనీ కూల్ డ్రింక్స్ నుంచి తగ్గించి మనకి సహజంగా దొరికే కొబ్బరి నీళ్లు, అలాగే మజ్జిగ, ఇటువంటి మనకి ఎటు అస ఎటువంటి ఇబ్బందికరం లేని పూర్తి పోషక పదార్థాలు ఉన్న మంచి పదార్థాలు. ఎందుకంటే అదే రేటుకి ఒక కొబ్బరికాయ కూడా వస్తుంది, కొబ్బరి నీళ్ళు తాగొచ్చు. అందులో మీకు ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, వాటర్ ఉంటుంది, ఇంకెన్నో రకాలుగా మన ఆరోగ్యాన్ని కూడా పోషకర్తా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు మనసులో పెట్టుకుని ఈ ఎండ వేడిని తగ్గించుకోవడానికి, వడదెబ్బను తగ్గించుకోవడానికి సాధ్యమైనంత మటుకు ఈ కంపెనీ కూల్ డ్రింక్స్ లాంటివి వాడకుండా పూర్తిగా ఆఫ్ చేసి మన ఆరోగ్యానికి పూర్తిగా వినాశకరమైన కంపెనీ కూల్ డ్రింక్స్ ని ఆఫ్ చేసి మన మనం పండించే కొబ్బరి కానీ, మన దగ్గర ఉండే మజ్జిగ, నీరు, ఉప్పు కలిపిన నీరు, ఇటువంటి వాటిని ఎక్కువగా తీసుకోవాల్సిందిగా కోరుచు, ఆర్థికంగా కూడా ఈ కంపెనీ కూల్ డ్రింక్స్ అన్ని బహుళజాతి సంస్థలు తయారు చేసే కంపెనీ కూల్ డ్రింక్స్ అమెరికా ఇటువంటి దేశాల నుంచి మనకి తయారయ్యే వస్తాయి ఇక్కడికి. ఒకవేళ ఇక్కడ వాళ్ళ కంపెనీలు లేకపోయినా వాళ్ళ లోన్ లైసెన్సింగ్ తోటి, వాళ్ళ ఫ్రాంచైజీల తోటి ఇక్కడ నడపడం జరుగుతుంది. కాబట్టి మన ఆర్బీఐ లెక్కల ప్రకారం చూసుకుంటే ప్రతి ఏటా నలభై వేల కోట్ల రూపాయలు మనకి విదేశ మారక ద్రవ్యం కింద మనకి ఈ బహుళజాతి కంపెనీలకి మనం చెల్లించాల్సి వస్తూ ఉంది ఈ కంపెనీ కూల్ డ్రింక్స్. ఆ నలభై వేల కోట్ల రూపాయలు భారతదేశంలో తయారయ్యే కొబ్బరి కానీ, మజ్జిగ కానీ ఇటువంటి వాటిని ఉపయోగిస్తే మన రైతులందరూ కూడా ఆర్థిక పరిపుష్టికి కలిగి ఉంటారు. అదే రకంగా ఇవన్నీ భారతదేశ ఆర్థిక పరిపుష్టికి కూడా మేలు చేస్తుంది. మన డబ్బుల్ని అనవసరంగా బహుళ దేశాలకు పంపించడం ఆపుకోవడం వలని, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడం కోసం కూడా మన కంపెనీ కూల్ డ్రింక్స్ ఆపేసి మన సహజమైన పానీయాల్ని అందరూ తీసుకోవాలని కోరుకుంటూ, వడదెబ్బ సాధ్యమైనంత మటుకు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. టెంపరేచర్స్ నలభై ఆరు డిగ్రీల దాకా వస్తూ ఉన్నాయి. అది ఆరోగ్యానికి చాలా దెబ్బ. ముసలి వాళ్ళు, కొద్దిగా ఆరోగ్యం తక్కువగా ఉన్న వాళ్ళు తప్పనిసరిగా బయట ఎండలోకి రావద్దని జన విజ్ఞాన వేదిక కోరుకుంటుంది. తప్పనిసరి అవసరం ఉన్న వాళ్ళు ఏదో ఒక షెల్టర్ని తీసుకురావడం, వెంట నీళ్ల సీసా తెచ్చుకోవడం, ఇటువంటి జాగ్రత్తలన్నీ తీసుకోవాల్సిందిగా కోరుతూ, మరొకసారి కంపెనీ కూల్ డ్రింక్స్ గురించి మీరు తెలుసుకొని మీ పక్కన వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ ని అందించి సాధ్యమైనంత మటుకు కంపెనీ కూల్ డ్రింక్స్ ని భారతదేశం నుంచి తరిమి వేయడానికి ప్రయత్నం చేస్తారని కోరుకుంటుంది జన విజ్ఞాన వేదిక.
ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, జనసేన ఉమ్మడిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు జిల్లాలోనే అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ నెల ఒకటవ తేదీన అనగా రేపు శనివారం రోజు ఉదయం ఆరు గంటలకి కావలి కచ్చేరిమెట్టలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద నుండి కొండబిట్రగుంటలో వేంచేసి ఉన్నటువంటి సమేత శ్రీ అలివేలు మంగ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్రను ఏర్పాటు చేశాము. ఆ పాదయాత్రలో ప్రతి ఒక్కరు కూడా నా మిత్రులు, శ్రేయాభిలాషులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనసేన అభిమానులు, కార్యకర్తలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ విరివిగా ఇదే నా ప్రత్యేక ఆహ్వానంగా మీరందరూ కూడా మన్నించి ఆ కార్యక్రమంలో పాల్గొని స్వామి ఆశీస్సులు, మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అఖండమైన మెజార్టీతో మరి రావాలని, మన జిల్లాలోనే అత్యధికమైన మెజార్టీ కృష్ణారెడ్డి రావాలని స్వామిని మనందరం కూడా అక్కడ వేడుకొని ఆ స్వామి యొక్క ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీరందరూ కూడా పై కార్యక్రమంలో ఇదే నా ఆహ్వానంగా భావించి మీరందరూ కూడా ఆ విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.